Basically, this is not a press conference, this is a workshop లాంటిది. అంటే సమ్ ఎలక్షన్ కమిషన్ ద్వారా ప్రెస్ మిత్రులకి what type of facilities are available, what we will do, how we will do. తర్వాత పెయిడ్ న్యూస్ ఒకటి మేజర్ ఆస్పెక్ట్ లాస్ట్ టైం కూడా ఉండేది, బట్ ఈసారి ఎక్కువ చూసి ఉంటారు. రేపు 3 o'clock election commission press conference ఉంది, అక్కడ అనౌన్స్మెంట్ చేయడం జరుగుతుంది. దీని తర్వాత around 4:30 all today let us only ఈ కొన్ని ఇష్యూస్. ఈసీఐ మీడియా రిలేషన్షిప్లో రెండు రకాలు ఉంటుంది. ఒకటి, మేము మీడియాని heart of this election process. Election process అంటే ఎలక్షన్లో మనము చేస్తున్న వర్క్ గురించి, అక్కడ చేయబోతున్న కార్యక్రమాల గురించి, పోలింగ్ సంబంధించి ఇన్ఫర్మేషన్ ఎలా ఇవ్వాలి, వాళ్ళని ఏ పద్ధతిలో we make them part of this whole thing, అది ఒకటి మీడియా ఫెసిలిటేషన్. మీడియాకి కావాల్సిన ఇన్ఫర్మేషన్ ఎలక్షన్ షెడ్యూల్ ప్రకారం, for example nomination, withdrawal, polling సంబంధించి ఇన్ఫర్మేషన్, పోలింగ్ రోజు, పోలింగ్ తర్వాత ఓటర్ సంబంధించి రోజు మీడియా అంటే ప్రెస్ వాళ్ళకి త్రూ ఐఎన్పిఆర్ డిపార్ట్మెంట్ నేమ్ అడగడం జరుగుతుంది. వాళ్ళ మన స్టేట్లో అయితే ఆల్రెడీ మనము రోజు పాసెస్ ఎలక్షన్ కమిషన్ ఇస్తున్న పాసెస్ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత కౌంటింగ్ చేసినప్పుడు ఎవరికి ఓట్ చేస్తున్నారో voting compartment with except that voting compartment every place they can go and see up to limit. Next అంటే క్యాండిడేట్ సంబంధించి డిస్ట్రిక్ట్ లెవెల్లో అప్లై చేసుకోవాలి. నెక్స్ట్ ఇది.